హాయ్ అమ్మా, అందరికీ గుడ్ ఈవినింగ్ రా. అందరూ బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సాయంకాల సమయంలో మీ అందరితో మాట్లాడాలనిపించింది, లాంగ్ వీడియో పెట్టాలనిపించింది. లాంగ్ వీడియోలు కూడా అలవాటు చేయాలనేసి వారానికి కనీసం ఒకటి రెండైనా పెడదామని ఆశపడుతున్నాను. మీరు తప్పకుండా నన్ను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటే తప్పకుండా ఇవి కూడా పెడతాను. పెడుతున్నాను ఆల్రెడీ, చూస్తున్నారు మీరు. షార్ట్ చూసినంతగా లాంగ్ వీడియోలు పెద్ద వీడియోలు చూడరు కదా, అందుకనేసి అని అది కూడా మీతోనే చెప్తూ కూడా చేస్తున్నాను. 725 మంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఎంత జాలి, ఎంత దయ మీకు, ఎంత మంచి మనసు. Thank you, thank you. ఒకటి ఉంటుంది కదా, మనం బైబిల్ పరంగా చూసుకుంటే ఏది విత్తుతామో అదే కోస్తామనేసి, అది నాకు చాలా ఇష్టమైన మాట అనమాట. అలాగే నేను ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు చేసిన వీడియో చూస్తాను, వాళ్ళ కష్టం చూస్తాను, వాళ్ళ ఇంట్రెస్ట్ చూస్తాను అనమాట. చూసి నవ్వుకుంటాను, నవ్వుకొని పోన్లే ఒక సబ్స్క్రైబ్ చేస్తే ఏమైంది, ఆ వీడియోస్ అన్నీ మనకు వస్తాయి, మళ్ళీ మనం చూస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా అనుకుని చేస్తూ ఉంటాను అనమాట. అలాగే నా వీడియోస్ని కూడా మీరందరూ అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అందుకే మనం ఏ పని మంచి పని చేస్తే మంచే మనకు వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది అని అంటారు కదా, అదే నేను అంటున్నాను. అది బైబిల్ పరంగా కూడా అలాగే ఉంటుంది అనమాట. గోధుమలు విత్తితే గోధుమలే, వరి విత్తితే వరే వస్తుందని. అలాగా నేను కూడా ఎంతో ప్రయాసపడతాను అందరి కోసమును. మీరు కూడా నా కోసం మీరు ఈ ఇంట్రెస్ట్ పెడుతున్నందుకే మీకు నిజంగా కృతజ్ఞతలు. Thank you, thank you అమ్మ. ఇలాగే నా ఛానల్ని ముందుకు నడిపించండి. మంచి మంచి వీడియోస్ మీకోసం నేను చేసి పెడుతూ ఉంటాను. షార్ట్ వీడియోలు పెడతాను, లాంగ్ వీడియోలు కూడా పెడతాను. మీరు అందరూ నన్ను ప్రేమించి నన్ను ఆదరిస్తూ ముందుకు నడిపిస్తారని ఆశపడుతున్నాను. ఈ వయసులో నాకు ఏ టైం పాస్ కావట్లేదురా, బోర్ బోర్ ఫీల్ అవుతున్నాను నేను. అందుకనేసి అని చిన్న చిన్నవి ఇలాగా ఏదో మైండ్ కొంచెం యాక్టివ్ చేసుకోవడానికని ఇలాంటివి నేను ప్రయత్నిస్తున్నాను. కానీ దీనివల్ల నాకు వచ్చేది ఏముందో ఏమొస్తుందో ఏమో నాకైతే తెలియదు. ఇంత డీప్గా నేను వెళ్ళలేదు దీంట్లోకి, తెలియదు కూడా నాకు. కానీ చూస్తుంటే మీరు లైక్లు చేస్తుంటే, సబ్స్క్రైబ్ చేసుకుంటే అబ్బా ఎంత హ్యాపీయో, ఎంత ఎనర్జీ వస్తుందో నాకు, ఎంత నన్ను కూడా గుర్తిస్తున్నారు, నా ఛానల్ కూడా చూస్తున్నారు, నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అనేసి అయితే చాలా హ్యాపీ అయిపోతున్నాను. ఇంకా ఇంకా ఏం చెప్పాలి, ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరినీ, పిల్లలు కూడా పెద్దోళ్ళకి, నా తోటి వాళ్ళకి, ఇంకా చిన్న చిన్న పిల్లలకి అందరికీ కూడా హార్ట్ఫుల్గా ప్రభునామను మీ అందరికీ వందనాలు చెప్తున్నాను. పిల్లలకైతే గాడ్ బ్లెస్ you, పెద్దవాళ్ళకైతే ప్రైజ్ లార్డ్. అందరూ ప్రేయర్ చేసుకోండి, దేవునిలో ఎదగండి. మీకు ఏదున్నా సమస్య ఉన్నా, అక్కరున్నా, అవసరత ఉన్నా దేవుణ్ణి అడగండి, దేవుని సన్నిధిలో మోకాలు వేయండి, ఆయన వైపు చూడండి, మీ సమస్యలన్నీ ఆయన తీరుస్తాడు తప్పకుండా. ఆయన కోసం మనం అందరము ఎదురు చూస్తూ ఉన్నాం కనుక మన నిరీక్షణ ఆయన సిగ్గుపరచడని నేను చెప్పగలను.
ఎప్పుడు కూడా మనల్ని తలగా ఉంచుతాడు తప్ప ఆయన తోకగా అయితే ఉంచడు. క్రిస్టియన్స్ అయినా, హిందూస్ అయినా, ఆంధ్ర తెలంగాణ ఎవరు చూసినా, దేవుని నమ్ముకున్న వాళ్ళైనా నమ్ముకోపోయిన వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరికి ప్రతి సమస్యలు ఉంటాయి. వాటిలన్నిటి నుంచి కూడా విడిపించేవాడు యెహోవా అని గుర్తించి ఆయన సన్నిధిలోకి వచ్చి మోకాళ్ళేయండి. ఆయన తప్పక మిమ్మల్ని విడిపిస్తాడు. మీ కష్టాల నుండి, మీ ఆపదల నుంచి ఆయన తప్పిస్తాడు. అంతా రుచి చూసిన దాన్ని, అవన్నీ వెరిగి ఉన్న దాన్ని, ఆ జీవితం అంతా నేను అనుభవించిన దాన్ని కనుక నేను మీ ముందు ఈ విధంగా సాక్ష్యం అయితే చెప్తున్నాను అని అనుకోండి. నేను సాక్ష్యమే చెప్తున్నాను. నా జీవితంలో ఎన్నో జరిగాయి. వాటిలన్నిటి నుంచి కూడా దేవుడు నన్ను విడిపించి ఇప్పుడు నన్ను ఎంతో నెమ్మదిగా, సంతోషంగా, హ్యాపీగా ఉంచాడు దేవుడు. అలాగే మీరు కూడా ఉండాలన్నదే నా ఆశ. కాబట్టి మీరు చేయవలసింది ఒకటే, ఆయన సన్నిధిలోకి వెళ్ళి మోకాళ్ళు వేసి హృదయపూర్వకంగా ఆయన దగ్గర నేను పాపి నేను ఒప్పుకొని నీకు ఏ అవసరం ఉందో ఆ అవసరం తీర్చమని ఆయన్ని అడిగి, ఆయన కొరకు వేడుకుని, ఆయన్ని తట్టు తిరిగి ప్రభువా సాగిలపడాలి. ఆయన సన్నిధిలో హృదయపూర్వకంగా సాగిలపడి పరిపూర్ణమైన ఆ ప్రార్థన విశ్వాసంతో ఆయన సన్నిధిలో అడిగితే తప్పకుండా ఇచ్చేవాడు ఆయన. ఎవ్వరి దేవుడైతే కాదు, పిలిస్తే పలికేవాడు, అడిగితే ఇచ్చేవాడు, మాట్లాడే దేవుడు ఆయన, మనకి ప్రార్థనకి జవాబు చెప్పే దేవుడు ఆయన. కాబట్టి మీరందరూ కూడా విసక్కుండా, మరీ మరీ నేను చెప్తున్నాను, విసక్కుండా ఖచ్చితంగా ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే కనుక ఆయన తప్పకుండా మీ జవాబిచ్చి మీ ఆపదలు, మీ పిల్లల్ని అన్నిటిని రక్షించి, మీ కుటుంబాలు రక్షించి దీవిస్తాడనేసి అని నమ్మకంగా చెప్తున్నాను. Thank.